U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Sir, whereas coming to movie దగ్గరకు వస్తే అర్షద్ వాసి గారు నార్త్లో ఆయన వన్ ఆఫ్ the actors అని చెప్పొచ్చు. అర్షద్ వాసి గారు కల్కి మూవీలో ఉన్న ప్రభాస్ గారిని అందులో ఒక క్యారెక్టర్లో ఒక జోకర్లా ఉండడం అని ఒక సంబోధించడం అది ఎంతవరకు కరెక్ట్ అంటారు సార్? ఈవెన్ ఇప్పుడు సౌత్ ఇండియా అంటే నా నార్త్ సౌత్ ఇండియా అంటే నార్త్ వాళ్ళకి ఇప్పుడు ఇప్పటి వరకు చిన్న చూపే ఉందా సార్?
అసలు నార్త్ సౌత్ ఏంటి దీంట్లో? సినిమా చూసినాక ఒక ప్రేక్షకుడు ఏదైనా చెప్తాడు. ఇప్పుడు మనం రివ్యూస్ ఇవ్వట్లేదా?
ఉమ్. ఉమ్.
మనం ఎందుకు ఇస్తున్నాం మరి?
ఉమ్.
ఇప్పుడు నాకు నచ్చింది నాకు నచ్చిన సినిమా, నాకు నచ్చని సినిమాని నేను చండాలంగా ఉందని నేను చెప్తున్నా.
ఉమ్.
అంటే వాక్ స్వాతంత్రం. వాడేదో చెప్పాడు, చెప్పగానే నార్త్ సౌత్ నార్త్ ఇండియా మనకు కుళ్ళిపోతున్నాడు. అర్షద్ వార్సి ఎవడాడు?
ఉమ్.
అతను ఎంత ఇంత యాక్టరు, అతను ఏదో మాట్లాడాడు, అతనికి అనిపించింది అతను చెప్పాడు, దాన్ని గౌరవిద్దాం, నష్టమే ఉంది.
ఉమ్. ఉమ్.
వెంటనే పడిపోయి అదిగో నార్త్ వాడికి ఏదో వచ్చేసింది, మన మన ఇంకా పిచ్చోళ్ళని చేస్తున్నారు. మనం వాళ్ళని పిచ్చోళ్ళని చేయట్లేదా? నార్త్ వాడు చచ్చిపోయాడు, మనం చూసి ఏడుస్తున్నారు అని మనం రోజు పెడతలేదా?
ఉమ్.
వాళ్ళ సినిమాలు వాళ్ళు తీసుకుంటున్నారు, మన సినిమాలు మనం తీసుకుంటున్నాం.
అవును.
వాళ్ళు దేశాన్ని వెళ్ళిన రోజులు వేయలేరు, ఇప్పుడు మనం వెళ్తున్నాం.
ఉమ్.
We should be happy.
ఉమ్.
ఏడుస్తారు అంతకుముందు మనం అనలేదా నార్త్ వాళ్ళకి వచ్చేస్తాయి వంద కోట్లు వస్తున్నాయి, రెండు వందల కోట్లు వస్తున్నాయి, మూడు వందల కోట్లు వస్తున్నాయి, మనకు ముప్పై కోట్లు కూడా రావట్లేదని మనం అన్న రోజు మనం ఏడ్చామా? మనం ఏడాలా?
లేదు.
We we competed with them చేసి ఇవాళ ఎవ్వళ్ళు లేని స్థాయికి మనం వెళ్ళాం.
అవును.
భారతదేశంలో ఏ లాంగ్వేజ్ సంపాదించినంత డబ్బు సంపాదించే సినిమా రేంజ్కి మనం తెలుగు వెళ్ళాం. తెలుగు వాళ్ళు ఎట్లా ఉండారు ఫస్ట్, మనం అయిపోయినాక మనకంటే ఎక్కువ తమిళ వాళ్ళు చేశారు, తమిళ వాళ్ళ కంటే ఎక్కువ హిందీ వాళ్ళు చేసేవారు.
ఉమ్.
ఇవాళ ఒక్కసారి స్టీప్ జంప్ చేసి ఈ ముగ్గురు అందరికంటే ముందుకు వెళ్ళిపోయాం.
ఉమ్.
ఇవాళ మన తర్వాత హిందీ, హిందీ తర్వాత తమిళ అయిపోయింది.
అవును.
సో మనం we should be happy. ఇప్పుడు ఊరికే మళ్ళీ కుళ్ళు, మనం మళ్ళీ ఇంకా కుళ్ళుగా ఎందుకు ఆడేడుతున్నాడు ఈడేడుతున్నాడు, ఏడుస్తాడు, ఏడిసేవాడు ఏడుస్తాడు, ఏడ్చాడని మనం ఎందుకోవాలి?
ఉమ్.
మనం ఏడుస్తున్నారంటే ఇవాళ రివ్యూస్ ఇచ్చేవాళ్ళంతా ఏడుస్తున్నారు మనం చూసి.
ఉమ్.
మన సినిమాల మీద రివ్యూలు ఇస్తున్నారు అని చెప్పి యూట్యూబర్స్ని తిడుతున్నాం కదా, వాళ్ళంతా ఏడుస్తున్నట్టు లెక్క.
అవును. కాదు.
మరి వాళ్ళేగా మళ్ళీ తిడుతున్నారు, ఆడెవడు తొరకు ఆడు తిట్టాడని.
ఉమ్.
ఎందుకు అని మనకెందుకు?
ఉమ్.
మనం మన గౌరవిస్తున్నామా? గౌరవించట్లా.
ఉమ్.
ఇంకోటి గౌరవించలేదని మనం ఎందుకు? ముందు మనల్ని మనం గౌరవించుకుంటే ఇంకోటి మన గౌరవిస్తాడు.
ఉమ్.
మనం అన్న మాటలు వాళ్ళు అంటారు, దాని గురించి సీరియస్గా తీసుకోక్కర్లా.
ఉమ్.
ఒక సినిమాని గురించి ఒకటి రివ్యూ చేశాడు, దాన్ని సీరియస్గా తీసుకోవటం ఎందుకు?
అవును.
ఆడు హిందీ వాడు అయ్యి ఉండొచ్చు, తెలుగు వాడు అయ్యి ఉండొచ్చు. తెలుగు వాడికి మరి కుళ్ళు కదా, హిందీ వాడికే కుళ్ళు ఉంటుందా? అంతా మనుషులు.
సార్, ఇది ఇంకోటి ఏంటంటే Allu Arjun fans and Pawan Kalyan fans వీళ్ళిద్దరి మధ్య ఒక వార్ జరుగుతున్నట్టు అనుకోవచ్చు. ఈవెన్ మొన్న allu arjun గారు ఒక స్టేజ్ మీద నాకు ఇష్టం ఉంటేనే వెళ్తాను లేకపోతే వెళ్ళను అన్నట్టు ఆ బిట్ని కట్ చేశారు. దానికి ముందు ఏం చెప్పారో దానికి తర్వాత ఏం చెప్పారు అనేది అవన్నీ పెట్టలేదు. ఏదైతే ఏదైతే ఆ మధ్యలో ఉన్న బిట్ని తీసి దాన్ని వైరల్ చేయడం కానీ రీల్స్ చేయడం కానీ అది ఒక వైరల్గా మారింది. వీళ్ళిద్దరి మధ్య ఒక వార్ అనేది క్రియేట్ అవుతుంది. ఈవెన్ పుష్పాన్ని ఆపడానికి వీళ్ళు ఏదైతే మెగా ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళందరూ ఆపుతున్నారు sir. Versus mega versus Allu fans ఇలా కొట్టుకోబోతున్నారా?
ఎవ్వరు కొట్టుకోరు, ఏం కొట్టుకోరు. ఏ సినిమాని ఎవరు ఆపలేరు.
హ్మ్. హ్మ్.
ఏది జరగాల్సిందో జరుగుతుంది.
హ్మ్.
దాన్ని వీళ్ళు ఆపుతారా వాళ్ళు ఆపుతారా అనేది లేదు. అసలు ఇంకోటి చెప్పాలంటే నేను వాళ్ళిద్దరికీ కూడా ఏం లేదు, ఊరికే అనుకుంటే అనుకుంటారేమో. నేను మొన్న చూశాను వీళ్ళంతా ఈ గొడవ చేస్తుంటే ఏమన్నాడు allu arjun అని చూశాను.
హ్మ్.
allu arjun అసలు ఏమీ అన్పార్లమెంటరీ వర్డ్స్ ఏం మాట్లాడలేదు.
హ్మ్. అవును.
చిన్న సినిమాకి షూటింగ్ మధ్యలో ఎందుకు వచ్చాడు అనే దాని మీద అతను నాకు ఇష్టమైతే వస్తానని చెప్పేది, దాన్ని కొంచెం ఎంఫసైజ్ చేశాడు.
హ్మ్.
దాన్ని కొంప మునిగిపోయినట్టు ఇదిగో పవన్ కళ్యాణ్ తిట్టాడు అని వీళ్ళు మార్చారు. అదే తప్పది.
హ్మ్. హ్మ్.
ఆయన పవన్ కళ్యాణ్ గారు చెప్పింది కూడా కాదు. నేను పవన్ కళ్యాణ్ గారు చెప్పింది కూడా నేను మొన్న చెప్పాను. నేను పవన్ కళ్యాణ్ కూడా allu arjun తిట్ల, allu arjun సినిమాని గురించి మాట్లాడాడు.
అవును. హ్మ్.
అటువంటి సినిమాలు తీస్తున్నారు ఈ రోజుల్లో అన్నాడు ఆయన.
హ్మ్.
అంటే అటువంటి సినిమాలు తీయొద్దని చెప్పడం చెప్పకూడదా? చెప్పే హక్కు పవన్ కళ్యాణ్కి ఉంది కదా.
హ్మ్.
అట్లాగే నా ఇష్టం వచ్చిన దానికి నేను వెళ్తాను అనే హక్కు ఇతనికి ఉండదా?
అవును. ఉంది.
ఈయన ఆయన్ని ఉద్దేశించి కాదు, ఆయన ఈయన్ని ఉద్దేశించి కాదు. వాళ్ళు వాళ్ళ వ్యూస్ వాళ్ళు వాళ్ళు చెప్పుకున్నారు. చెప్పుకున్న దాన్ని మనం ఇంకో రకంగా దాన్ని మార్చి వీళ్ళిద్దరిని కొట్టించుకుంటే మన శాడిజం తప్ప వాళ్ళకేం లేదు నా ఉద్దేశం.
హ్మ్.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.